Welcome to D Y News.
పార్వతీ పరమేశ్వరుల సేవలో నిత్య దైవారాధికుడు అవంతి. పవిత్ర కార్తీక మాసం మూడవ దినం సందర్భంగా అవంతి ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య నియోజకవర్గంలో అందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని పార్వతీ పరమేశ్వరుల పూజ లింగాష్టక అభిషేక కార్యక్రమాన్ని మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
గురుగారు అలా వేసేసి ఉత్తర దక్షిణేశ్వరాయ నమః శిరస నిర్మాల్యం విసృజ్య అలా వేసింది.
నిర్మాల్యం సద్య
ఏ చార్శాన్
ఉత్తర నమః నిర్మాల్యం విసృజ్య సద్యో జాతం ప్రపద్యామి.
ఎక్కడ చార్శాన్ పిలువు.
సద్యోజాతాయ నమో నమః.
సద్యోజాతాయ నమో నమః. భవే భవే నాది భవే భవస్వ భవాత్ భవాయ నమః.
భవే భవేనాది భవే భవసమా భవాద్భవాయ నమః.
సిక్స్ ఓ క్లాక్కి రెవెన్యూ ఆఫీసర్ ఉంటారు, రమ్మని మెసేజ్.
అయ్యా
ఓం సద్యోజాత ప్రపద్యామావాహయామి.
సద్యో జాతమద్యామి ఇత్యావాహయామి. అక్షతలు పూజ సద్యో జాతావే నమః ఆసనం సమర్పయామి.
ఆసనం సమర్పయామి. భవే భవే నాది పాద్యం సమర్పయామి.
భవే భవే నాతి పాద్యం దదాతి అతి భవేవ సభ అర్ఘ్యం సమర్పయామి.
భవే వామదేవాయ అర్ఘ్యం.
వామదేవాయ నమః అభ్యరంగ స్నానం కొద్దిగా వేస్తుండండి అమ్మాయి గారిని.
ఓం నమో భగవతాయ. ఓం నం నమ.
ఓం హౌం ఓం జూం ఓం సా ఓం భూ ఓం భూ స కావేరవే కన్యా యత్రాయ సరస్వతే వీరపత్తే హృదయాద్ గ్రామరక్షద్రగో శరణగో సజోష సర్వగో సజోష సంతు స్వాహ. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమో నమస్తే రుద్రమన్యవతోషవే
ఓం నమో నమస్తే రుద్రమన్యవతోషవే
ఉదవే నమః.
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 నమస్తే రుద్రమన్యభ్యాం నమః.
నమః నమః.
యా దరిశ్వతవాదం బభూవదేవః స్వాదివ్యాయ హృదయాయ యా తే
సదా సత్యాయ హృదయ.
ఘోరాపాపకాస్నే.
తయా రక్తవాదం మయా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.